ఇక వివరాలకు వెళ్తే పార్లమెంటు అభ్యర్థులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మంత్రులు, ఏఐసీసీ సెక్రటరీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూమ్ సమావేశం నిర్వహించారు. తెల్లవారితే పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో అభ్యర్థులంతా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పోటాపోటీ ఉన్న నియోజకవర్గాలను నిర్లక్ష్యం చేయొద్దని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు పూర్తయ్యాకే ఈవీఎం కౌంటింగ్ జరుగుతుందని గుర్తు చేశారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చిత్తశుద్ధి, నిబద్ధత ఉన్నవారిని మాత్రమే ఏజెంటుగా పంపాలని ఆదేశించారు. సీనియర్ నాయకులను కూడా కౌంటింగ్ సెంటర్లకు తీసుకెళ్లేలా చూసుకోండి పిలుపునిచ్చారు. ప్రతి రౌండ్లో కౌంటింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర 17C list ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ఈవీఎం ఓట్లకు 17C list ఓటర్లకు తేడా వస్తే అక్కడే ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేయాలన్నారు. ప్రతి అభ్యర్థి వీటన్నిటిపై అవగాహనతో ఉండాలని అన్నారు. ఈ సమావేశంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఏఐసిసి సెక్రటరీలు, ఎంపీ అభ్యర్థులు పాల్గొన్నారు. ఉద్యమకారులకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పిస్తోందని, వారికి 250 గజాల ఇంటి స్థలం మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మానకొండూరులో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ సమ్మేళనంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కతో పాటు ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి పొన్నం అన్నారు. ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా అమలు చేస్తున్నామని మంత్రి పొన్నం తెలిపారు. ప్రజల ఆత్మగౌరవం కోసమే ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
తెలంగాణ అందరి ఆకాంక్షల మేరకు అందరి భాగస్వామ్యంతో ఏర్పడ్డది. ఈ తెలంగాణ అందరి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడేటువంటి విధంగా మా ప్రభుత్వం వ్యవహారం చేస్తుందని మాట మరొక్కసారి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం తెలంగాణ పోరాటం చేసింది నీళ్లు, నిధులు, నియామకాలు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి. ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం అని కొట్లాడితే ఈనాడు మళ్ళీ తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం కోసం కొట్లాడిన తర్వాత నేనేం జరిగిందో చెప్పలే. కానీ ఇవాళ 10 సంవత్సరాలుగా జరగనటువంటి పని ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అమరులను గౌరవించుకునే విషయం కావచ్చు, వారి కుటుంబాలను ఆదుకునే విషయం కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి జిల్లా అధికారులకు కానీ ఉద్యమకారులకు కానీ ఒక నివేదిక తయారు చేయమని చెప్పడం కావచ్చు, వాళ్ళందరికీ సముచితంగా గౌరవము, సన్మానం ఇచ్చి భవిష్యత్ తెలంగాణ నిర్మాణంలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాలనేటువంటి ఈ ప్రభుత్వ ఆలోచన ఈ సందర్భంగా మీ అందరికీ భాగస్వామ్యం చేసుకుంటా ఉన్నాం.
తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చ.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపుకు ఏర్పాటు పూర్తి చేసినట్లు రిటర్నింగ్ ఆఫీసర్ హేమంత్ కేశవ్ పాటిల్ తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ దూర విద్యా కేంద్రంలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించిన ఓట్ల లెక్కింపు ఉదయం 8 గంటలకు మొదలై సాయంత్రం 4 గంటల వరకు పూర్తి అవుతుందని రిటర్నింగ్ ఆఫీసర్ హేమంత్ కేశవ్ పాటిల్ అన్నారు. 12 నుంచి 1 గంట వరకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు పూర్తవుతుందని తెలిపారు. లెక్కింపు పారదర్శకంగా సీసీటీవీ పర్యవేక్షణ ఉంటుందని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద ఏర్పాటు చేశామని హేమంత్ కేశవ్ పాటిల్ తెలిపారు.
నా పేరు హేమంత్ పాటిల్. నేను returning officer for 08 Secunderabad parliamentary constituency. ఆ పార్లమెంటరీ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. సో అన్నీ రేపు కౌంటింగ్కి వెళ్తున్నారు. రేపు మార్నింగ్ 8 o'clock అన్ని దగ్గర కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ హాల్లో కూర్చున్న అది హాల్ మాత్రం అన్ని సెగ్మెంట్స్ నుంచి వచ్చినాయి పోస్టల్ బ్యాలెట్ ఈ హాల్లో కౌంట్ అవుతాయి. అండ్ ఫైనల్ రిజల్ట్ కూడా ఇదే హాల్లో డిక్లేర్ అవుతుంది. అన్ని కౌంటింగ్ సిబ్బందికి మనము ర్యాండమైజ్ చేసి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రేపు 5 o'clock వాళ్ళకి టేబుల్ అలాట్ చేసి మొత్తం ప్రక్రియ 8 o'clockకి స్టార్ట్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్ మాత్రం 12 to 1 మధ్యలో కంప్లీట్ చేయగలుగుతామని మనం ఆలోచన చేస్తున్నాము. కౌంటింగ్ ఆఫ్ సియూస్ అంటే తర్వాత mandatory VVPAT counting 3 to 4 మధ్యలో ఫినిష్ అయ్యి ఫైనల్ రిజల్ట్ కూడా 3 to 4 మధ్యలో మనం డిక్లేర్ చేస్తామని అనుకుంటున్నాము. అన్ని కౌంటింగ్ ఏజెంట్స్ టేబుల్ వైజ్గా క్యాండిడేట్స్ ఏజెంట్స్ అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ సమక్షంలో సీసీటీవీ కవరేజ్లో ఈసీఐ అపాయింట్ చేసిన ఒక అబ్జర్వర్ మానిటరింగ్లో మొత్తం ప్రాసెస్ మనం చేయగలుగుతాము. ట్రాన్స్పరెంట్గా అన్ని రిజల్ట్స్, అన్ని rounds, polling station wise data మనము ప్రతి క్యాండిడేట్కి, ఏజెంట్కి ఆ కౌంటింగ్ హాల్లో ఇస్తాము. మీడియా సెంటర్కి కూడా రౌండ్ డిక్లరేషన్ చేసిన తర్వాత ప్రతి రౌండ్లో ఫలితాలు మనము డిక్లేర్ చేసి చదువుస్తాము. అదే ప్రకారంగా మనము ఏం రిజల్ట్ డిక్లేర్ చేస్తాము అదే ఇన్కోర్లో ఎంటర్ చేసి ఈసీఐ వెబ్సైట్లో కూడా అదే రిఫ్లెక్ట్ అవుతుంది. దీంట్లో ఏం గ్యాప్ లేదు. సో మీడియా సెంటర్లో ఏం ఈసీఐ లేవు, అట్లా ఏం కన్ఫ్యూజన్ లేదు. మొత్తం డేటా సిమిలరే ఉంటుంది. సో సెక్యూరిటీ అన్ని సిటీలో సిఇఓ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా commissioner of police and district election officer meeting ఇచ్చి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దీని ప్రకారంగా సిటీలో మొత్తం భద్రతగా పెడుతున్నారు. మన కౌంటింగ్ హాల్ సెక్యూరిటీకి వచ్చేసి 3 tier security మనం పెడుతున్నాము. బయట స్టేట్ పోలీస్, మధ్యలో స్టేట్ ఆర్మ్.
తెలంగాణలో చిన్న తిరుపతిగా పిలుచుకునే రంగారెడ్డి చిలుకూరు బాలాజీ ఆలయానికి తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ వెళ్లారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం గవర్నర్కు ఆలయ అర్చకులు పూలమాల వేసి శాలువాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. రాష్ట్రంలో ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఆ శ్రీనివాసుని కోరుకున్నట్లు గవర్నర్ సిపి రాధాకృష్ణన్ తెలిపారు. తెలంగాణలో ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వంలో అందరూ సుభిక్షంగా ఉండాలని గవర్నర్ కోరారు.
లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు అధికారులు. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక లెక్కింపు జరగనుంది. రాష్ట్రంలో మొత్తం 34 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు అధికారులు. రేపు ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరగ్గా అనంతరం ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. కౌంటింగ్ కేంద్రాల వద్ద 12 కేంద్ర బలగాల కంపెనీలతో భద్రతా కట్టుదిట్టం చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా ఆసక్తి రేపుతున్నటువంటి ఒక ఉత్కంఠమైన వాతావరణాన్ని రేపినటువంటి జాతీయ లోక్సభ ఎన్నికలు, దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికలు 7 ఫేజ్లలో 7 విడతలుగా జరిగిన లోక్సభ ఎన్నికలు 543 పార్లమెంట్ స్థానాలకు గాను జరిగిన ఈ ఎన్నికల ఫలితాలు రేపు కొన్ని గంటల్లో ప్రారంభం కానున్నది. దేశవ్యాప్తంగా కేంద్రంలో మరోసారి మోడీ ప్రభుత్వం వస్తుందా, ఎన్డీఏ పాలన, లేదంటే ఇండి గ్రూప్కు ఏమైనా అవకాశం ఉందా అనే చర్చకు రేపు తెరబడనుంది. ఒకేసారి మూడోసారి హ్యాట్రిక్ సాధించాలని ఎన్డీఏ ప్రయత్నం మొదలు పెడితే అక్కడ ఈసారైనా అధికారం చేజిక్కించుకోవాలని ప్రతిపక్షాలన్నీ ఏకమై ఇండి గ్రూప్గా ఏర్పడి ఎన్డీఏతో తలపడ్డాయి. ఈ ఆసక్తికరంగా జరిగిన పోరులో తెలంగాణలో 17 లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్కు ఉప ఎన్నిక జరిగింది. తెలంగాణలో ఈ 17 పార్లమెంటు స్థానాలతో పాటు అసెంబ్లీ ఉప ఎన్నికకు రేపు ఓట్ల లెక్కింపు జరగనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం ఒక సమీక్ష చేపట్టింది. దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపుకు ఎలాంటి ఏర్పాట్లు జరిగాయనే అంశంపై ఆరా తీసింది. ఆ క్రమంలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజు రాష్ట్ర పరిస్థితులను, రాష్ట్రంలో తీసుకున్న ఏర్పాట్లను, చేసిన ఏర్పాట్లను కేంద్ర ఎన్నికల సంఘానికి వివరించడం జరిగింది. ఈ క్రమంలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు రాష్ట్రంలో కూడా పకడ్బందీ ఏర్పాట్లు జరిగాయి. దేశంతో పాటు అలాగే తెలంగాణలో జరగనున్న 17 లోక్సభ స్థానాలు, అలాగే కంటోన్మెంట్ స్థానాలకు జరగనున్న ఈ లెక్కింపుకు సమర్థవంతంగా అటు సదుపాయాలు కావచ్చు, భద్రతా సిబ్బందిని కావచ్చు ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రంలో ఏర్పాటైన మొత్తం 34 కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ లెక్కన రేపు ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్లతో లెక్కింపుతో ప్రారంభం కాబోతుంది లెక్కింపు ప్రక్రియ. ఆ తర్వాత 8:30కు ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభం కాబోతుంది. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్లు ఓట్ల లెక్కింపు కోసం 276 టేబుల్స్ సిద్ధం చేశారు. లోక్సభ ఎన్నికల్లో 2.18 లక్షల పోస్టల్ బ్యాలెట్స్ నమోదయ్యాయి. ఈవీఎం ఓట్ల లెక్కింపు కోసం 1855 టేబుల్స్ సిద్ధం చేయడం జరిగింది. ఈవీఎంల ఓట్ల లెక్కింపుకు 120 కౌంటింగ్ హాల్స్ సిద్ధమయ్యాయి.
సిద్ధం చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద 12 కేంద్ర బలగాల కంపెనీలతో భద్రత సిద్ధం చేయడం జరిగింది. సరాసరిగా 18 నుంచి 20 రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. కౌంటింగ్ కోసం 14,000 మంది సిబ్బంది ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొనబోతున్నారు. లోక్సభ ఎన్నికల మొదటి ఫలితం రేపు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల మధ్య వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఒక దేశవ్యాప్తంగా ఒక ఆసక్తికరమైన చర్చకు దారితీసినటువంటి ఈ లోక్సభ ఎన్నికలు.
మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరంపై దళితులకు 3 ఎకరాల భూమి ఇలా చెప్పిన అన్నింటిలో మాట మార్చారని గాంధీభవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు సతీష్ మాదిగ అన్నారు. మాట మార్చడంలో ఆస్కార్ ఎవరికైనా ఇచ్చేది ఉంటే కేసీఆర్కి మొదట ఇవ్వాలని ఎద్దేవా చేశారు. కేసీఆర్ నిజమైన తెలంగాణవాది అయితే ఆవిర్భావ వేడుకలకు రావాలి కదా అని ప్రశ్నించారు. 7.5 కోట్ల అప్పులు చేశామనే భయం కేసీఆర్లో ఉండటంతోనే వేడుకలకు కేసీఆర్ హాజరు కాలేదని సతీష్ మాదిగ అన్నారు.
Congress party senior leader. మిత్రులారా, నిన్న దశాబ్ది ఉత్సవాలు బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఇంత వైభవంగా ఉత్సవాలు జరిగింది లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు నేను తీసుకొస్తున్నానని ఆ రోజు తెలంగాణ రాష్ట్ర బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే రోజు కేసీఆర్ గారు అందులో లేరు. దానికి మద్దతుగా ఓటు కూడా వేయలేదు ఆ రోజు ఆయన. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారి యొక్క కాలు మొక్కి సకుండ సమేతంగా సోనియా గాంధీ గారి కాలు మొక్కి మీకు రుణపడి ఉంటామమ్మా అని చెప్పేసి ఇక తెలంగాణను ఢిల్లీ నుంచి మోసుకొని వస్తున్నాను నేనని చెప్పేసి అని బేగంపేట విమానాశ్రయం నుంచి మొత్తం ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు పెద్ద ఎత్తున కేసీఆర్ గారు ఢిల్లీ నుంచి తెలంగాణను నేను మోసుకొని వస్తున్నా అని చెప్పేసి అని బేగంపేట విమానాశ్రయం నుంచి 10 సంవత్సరాల క్రితం ఊరేగింపైన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత తెలంగాణ సంబరం అనేది జరగనే జరగలే. కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత క్లియర్ కట్గా చెప్పిండు, మేము ఉద్యమ పార్టీ కాదు, మాది పక్తు రాజకీయ పార్టీ అని. తన రాజకీయం మొదలుపెట్టిండు. 10 సంవత్సరాల కాలంలో 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ప్రజల యొక్క నెత్తిన రుద్దిండు.
పనివంతునికి పెళ్లి పందిరి ఏమని చెప్పేసి అని చెప్తే అది కుక్కతోక తగిలి కింద పడిపోయినట్టుగా, పందిరి కూలిపోయినట్టుగా కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో మహామేధావిని నేను, మహా ఇంజనీర్ని అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి గుండెలు కొట్టుకుంటా జబ్బలు కొట్టుకొని నేను గొప్ప ఇంజనీర్ అని చెప్పుకున్న ఆయన కట్టిన ప్రాజెక్టు పనివంతుడు పందిరేస్తే కూలిపోయినట్టుగానే, కుక్కతోక తగిలి కూలిపోయినట్టుగానే సంవత్సరానికి ఆ ప్రాజెక్టు కూలిపోయింది. ఆ అప్పు కూడా నెత్తిన పడి తెలంగాణ ప్రజల నెత్తిన పడింది. 10 సంవత్సరాల కాలంలో ఆయన చేసింది ఏంటంటే,
కేసీఆర్ మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని కాంగ్రెస్ నాయకులు గజ్జల కాంతమన్నారు. నిలువెత్తు విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద కేసీఆర్ కక్కుతున్నారని మండిపడ్డారు. 130 ఏళ్ల చరిత్ర కాంగ్రెస్ పార్టీదని కేసీఆర్ తెలుసుకుని మాట్లాడాలన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 25 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని, స్కామ్ కోసమే కాళేశ్వరం కట్టిన చరిత్ర కేసీఆర్దని విమర్శించారు.
మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మా సతీష్ అన్న మాట్లాడినట్టు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి మాజీ ముఖ్యమంత్రికి చాలా అవగాహన ఉన్నదని అనుకుంటున్నాడు. నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, నిలువెత్తు విషం, ఆ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, మా రేవంత్ రెడ్డి గారి మీద విషం కక్కుతున్నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఆయన మతిస్థిమితం ఉండి మాట్లాడుతుండా లేక మాట్లాడుతుండా తెలియదు. మేము మీడియా ద్వారా అన్ని విషయాలు కూడా మేము క్లారిటీగా చెప్తున్నాం. మేము ఉద్యమంలో ఉద్యమం చేసిన నాయకులుగా, తెలంగాణ ప్రజల గురించి తెలిసిన వాళ్ళుగా, తెలంగాణ ప్రజల్లో తిరిగి తెలంగాణ ప్రజలను ఏకం చేసినటువంటి చరిత్ర మాకుంది. మరి ఏనాడు కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పార్లమెంటుకి వెళ్ళి తెలంగాణ మీద చర్చను తీసుకురాలేదు, చర్చ పెట్టలేదు. తెలంగాణ రాష్ట్రం కావాలని ఏనాడు కూడా మరి పార్లమెంట్లో మాట్లాడినటువంటి చరిత్ర కేసీఆర్ది. ఆయన ఎమ్మెల్యేలను, ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేలను రాజీనామాలు చేయించుకుంటూ పోటీ చేయించడమే ఆయన లక్ష్యము. అంటే పూర్తి స్థాయిలో రాజకీయాలు మాత్రమే చేశాడు. ఇయ్యలో నిన్న మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ వాళ్లకు రాష్ట్ర పరిపాలన చేతకాదు, రాష్ట్ర ప్రజలను పరిపాలించేటువంటిది మన భుజస్కంధాల మీద ఉంది, అతి తొందరగా మన చేతులకి మళ్ళీ రాష్ట్రం రాబోతుంది, వాళ్ళకు చేత కాదు అని అంటున్నాడు.
రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్లో భాగంగా పొన్నాలలోని బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట జిల్లా కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. కేసీఆర్ బస్సు యాత్ర చేయడం వల్లే గూడవెల్లి, హల్దీల్లో ఎండిపోయిన పంటలకు నీళ్లు వచ్చాయని హరీష్ రావు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కేసీఆర్ వల్ల సాధ్యమని, కేసీఆర్ తెలంగాణకు శ్రీరామ రక్ష అని హరీష్ రావు అన్నారు. రాష్ట్ర అవతరణ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పత్రికా ప్రకటనలో ఎక్కడా జై తెలంగాణ లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన ప్రకటనలో పై భాగంలో జై తెలంగాణ, జై జై తెలంగాణ ఖచ్చితంగా ఉండేదని, ఆ రోజు సమైక్య పాలనలో జై తెలంగాణ మాటను నిషేధించారని, ఇప్పుడు రేవంత్ పాలనలో తెలంగాణ పదం మాయమైందని మండిపడ్డారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కస్టడీని కోర్టు పొడిగించింది. జూలై 3 వరకు కస్టడీని పొడిగిస్తూ సోమవారం రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. జూన్ 2తో కవిత కస్టడీ ముగియడంతో సోమవారం ఆమెను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. భారీ భద్రతా నడుమ కవితను కోర్టుకు తీసుకొచ్చారు. కోర్టు హాలులో ఉన్న మీడియా ప్రతినిధులను చూస్తూ ఎమ్మెల్సీ కవిత జై తెలంగాణ, జై భారత్ అని నినాదం చేస్తూ కోర్టు లోపలికి వెళ్లారు. కోర్టు హాలులో చోటు చేసుకున్న ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలంగాణలో బీజేపీ అధిక సీట్లు సాధిస్తుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ తెలపడంతో బీజేపీ నేతల్లో సంబరాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే శామీర్పేటలో malkajgiri పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ను బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ముందస్తుగా శుభాకాంక్షలు తెలిపారు. తమ నేత గెలుపొందుతున్నాడని తెలిసి ఈటల వద్ద భారీగా పార్టీ కార్యకర్తలు, అభిమానులు చేరుకుని శాలువాతో సత్కరించారు. మల్కాజ్గిరిలో ఈటల గెలుపుతో మళ్లీ అభివృద్ధి కార్యక్రమాలు మొదలవుతాయని కార్యకర్తలు, అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. దీంతో బీజేపీ ముందస్తుగా సంబరాలు జరుపుకుంటుంది.
అన్న తెలుసా, వాళ్ళు మొన్ననే వద్దామనుకున్నారు కానీ ఇక జర ఇక దగ్గరికి వచ్చినాక ఎందుకులే.
బహుజన రాజ్యాధికార సాధనకు పోరాటం చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. సామాజిక ప్రజాస్వామ్య ఐకాస ఆధ్వర్యంలో సుల్తాన్ బజార్లోని బీసీ సాధికారత భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. బహుజనులు సొంత రాజకీయ అస్తిత్వంతోనే రాజ్యాధికారం సాధ్యమవుతుందన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ 10 ఏళ్ల పాలనలో బహుజనులకు ఒరిగిందేమీ లేదని కృష్ణయ్య విమర్శించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, పలువురు సామాజికవేత్తలు, బహుజన ఉద్యమకారులు పాల్గొన్నారు.
10 సంవత్సరాల అగ్రకుల పాలన లోపల మనం ఆశించినటువంటి ఏ ఒక్కటి కూడా ఈ పాలన లోపల కాలేదు. పైగా మనం పోరాడి సాధించిన వాటిని అనేకము మాయం చేసేసాం. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి స్వస్తి వరకు మన బీసీ కులాలు, పేద కులాలు చదవకుండా 35,000 ఇంజనీరింగ్ ఫీజుల అనేక వాటికి ఫీజు లిమిట్ పెట్టి పేద కులాలు చదువుకుంటూ చేసినటువంటి ఘట్టం తెలంగాణ జరిగింది.
ప్రపంచంలోనే అత్యధికంగా 64.2 కోట్ల మంది ప్రజలు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడం ద్వారా భారత్ ప్రపంచ రికార్డు సృష్టించిందని కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ చెప్పారు. రేపు సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా 7 విడతల పోలింగ్ జరిగిన తీరును, ప్రత్యేకతలను రాజీవ్ కుమార్ అదేవిధంగా మిగిలిన ఇద్దరు కమిషనర్లతో కలిసి వెల్లడించారు. దేశవ్యాప్తంగా 68,000 పర్యవేక్షణ బృందాలను ఏర్పాటు చేశామన్నారు. భద్రతా సిబ్బంది, పోలింగ్ సిబ్బంది కలిపి 1.5 కోట్ల మంది ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారని వివరించారు. నగదు, ఉచితాలు, డ్రగ్స్, మద్యం కలిపి ఎన్నికల సందర్భంగా 10,000 కోట్ల విలువైన సొత్తును జప్తు చేసినట్లుగా రాజీవ్ కుమార్ వివరించారు. 2019లో ఈ మొత్తం కేవలం 3,500 కోట్లేనని చెప్పారు. అన్ని పార్టీలు లేవనెత్తిన అంశాలను పరిశీలించినట్లుగా తెలిపారు. అగ్రనేతలకు కూడా నోటీసులు ఇచ్చామని, చాలా మందిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని పేర్కొన్నారు.
We have created a world record of 642 million proud Indian voters. This is a historic moment for all of us. 642 ever anywhere in the world in any of the electoral exercise. That's what is the number of voters. This is 1.5 times of the voters of all G7 countries, and it is 2.5 times of the voters of 27 countries in the EU. That has been the incredible power of the voters of India. There are 312 million proud women voters. This is also the highest ever in the world. It is larger than the 2019 elections, both the total and the women voters. And we want to give them a standing ovation to all our voters by this. I would ask all of you to join and end. These are you are all our voters. So we thank you all.
సినీ నటి హేమను బెంగళూరు సీసీబీ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అనంతరం ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. రేపు ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు. బెంగళూరులో గత నెల 20న జరిగిన రేవ్ పార్టీలో హేమ పాల్గొన్నారు. ఆమె రక్త నమూనాలలో డ్రగ్స్ పాజిటివ్ను గుర్తించారు. దీంతో విచారణకు రావాలని ఆమెకు సీసీబీ పోలీసులు 3 సార్లు నోటీసులు ఇచ్చారు. 2 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ ఆమె హాజరు కాలేదు. మూడోసారి నోటీసులతో విచారణకు హాజరయ్యారు. ఉదయం నుండి ఆమెను సీసీబీ పోలీసులు విచారించారు. అనంతరం ఆమెను అరెస్ట్ చేశారు. రేవ్ పార్టీ నిర్వహణలో ఆమె కీలక పాత్ర వహించినట్లుగా పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఐదుగురితో కలిసి హేమ దీనిని నిర్వహించారని ప్రచారం సాగుతుంది.
బాలానగర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా డ్రగ్స్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారం మేరకు కూకట్పల్లి వడ్డేపల్లి ఎంక్లేవ్ ప్రాంతంలో షేక్ ఫరూక్ అనే యువకుడు డ్రగ్స్ అమ్మకాలు జరుపుతుండగా సిఐ శ్రీధర్, ఎస్ఐ రఘు తమ సిబ్బందితో కలిసి నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి 4.1 గ్రాముల ఎండిఎం డ్రగ్ను స్వాధీనం చేసుకుని జేఎఫ్సీఎం కోర్టు ముందు హాజరుపరిచినట్లు ఎఫ్టీఎఫ్ సిఐ శ్రీధర్ తెలిపారు. అదేవిధంగా 23 ఏళ్ల వయసు ఉన్న షేక్ ఫరూక్ చెన్నైలో బీటెక్ చదువుతున్న సమయంలో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి మిత్రులు ఇచ్చిన సలహాల మేరకు డ్రగ్స్ సరఫరా చేశాడని సిఐ శ్రీధర్ వెల్లడించారు. బెంగళూరు నుండి దొంగచాటుగా హైదరాబాద్కు డ్రగ్స్ను తీసుకొచ్చి 1 గ్రాము 12,000కు విక్రయించేవాడని పేర్కొన్నారు. భానుడి ప్రతాపంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈ మేరకు రాష్ట్రంలోని నాగర్ కర్నూల్, గద్వాల్, నల్లగొండ మీదుగా నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని పేర్కొంది. సాధారణంగా జూన్ రెండో వారంలో తెలంగాణకు రుతుపవనాలు ఎంటర్ కావాల్సి ఉండగా ఈ ఏడాది వారం రోజుల ముందే రుతుపవనాలు రాష్ట్రాన్ని పలకరించాయి. ఈ ప్రభావంతో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇవాళ మాత్రం రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, రేపటి నుంచి వరుసగా 3 రోజుల పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో అతి భారీ వర్షాలు పడనున్నాయి.